Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. సాత్విక చెబుతున్న దానికి నేత్ర నవ్వుతూ ఆమె దగ్గరగా వచ్చి నుదుటి మీద ప్రేమగా ముద్దు పెడుతూ, ఏంటే మరీ నేను నిన్ను అంత రాక్షసంగా చూసుకుంటున్నానా, ఎలా మాట్లాడుతున్నావు అని ఒక కన్ను ఎగరేస్తూ ఆమె కింద పెదవిని తన చేతితో పట్టుకుని లాగుతూ అన్నాడు. బావా ఇక చాలు నన్ను ఏడిపించింది అని ఆమె ఏడుపు మొహం పెట్టడంతో నేత్ర చిన్న నవ్వు నవ్వేసి, సరే త్వరగా రెడీ అయ్యిరా అంటూ తన తలను ఆమె తలతో చిన్నగా ఢీకొట్టి బాల్కనీలోనికి వెళ్ళిపోయాడు. నేత్ర చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మరిచి ఆలోచనలో మునిగిపోయాడు. సాత్విక స్నానం చేసి వచ్చి అతని నడుము చుట్టూ చేతులు వేసినా కూడా పట్టించుకునే సిచ్యువేషన్స్లో నేత్ర లేడు. ఏమైంది బావా అలా ఉన్నావేంటి అంటూ రైలింగ్ మీద చేతులు వేసి పట్టుకున్న అతని ముందుకు వచ్చి అతని రెండు చేతుల్లో బందీ అయినట్లుగా నిలబడి అతని ముక్కు పట్టుకు లాగుతూ అడిగింది సాత్విక. అప్పుడు అతను స్పృహలోనికి వచ్చి, ఏమీ లేదు, ఏదో ఆలోచిస్తున్నాను అంటూ ఆమెను పైనుండి కింద వరకు చూసి, అప్పుడే ఫ్రెష్ అయిపోయావా, రేపు ఈవినింగ్ మనం తిరిగి వెళ్ళిపోతున్నాం అని అతను చెప్పటంతో అప్పుడేనా అన్నట్లుగా ఫేస్ పెట్టింది సాత్విక. అలా వాళ్ళిద్దరూ మాత్రమే ఉండటం సాత్వికకు బాగా నచ్చింది. చిన్నప్పటి నుంచి అతనితో ఇలాంటి ప్రేమే కావాలి అని కోరుకుంది. మధ్యలో ఎన్ని జరిగినా చివరికి అతని ప్రేమ ఆమెకు దక్కింది. కానీ ఆమె భయంగా ఉండటం, తన తండ్రి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండటంతో నేత్రే ప్రేమను అక్కడ ఇంటిలో ఉండటంతో ఆ ప్రేమను ఫుల్ఫిల్గా ఫీల్ అవ్వలేకపోయింది. కానీ ఇప్పుడు ఆ ప్రేమ మనస్ఫూర్తిగా ఫీల్ అవుతూ ఉన్న టైంలో ఆ వారం రోజులు కూడా జస్ట్ ఒక్క సెకండ్ గడిచినట్లుగా అనిపించింది. ఇంకొక పది రోజులు ఇక్కడే ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ ఆమెలో కలిగింది. కానీ అది మాత్రం నేత్రతో చెప్పలేదు. ఎందుకంటే నేత్ర ఎటువంటి సిచ్యువేషన్లో తనని ఇక్కడకు తీసుకొని వచ్చాడో తనకు తెలుసు. అలానే ఇక్కడే ఉంటే ఆఫీస్ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో కూడా తెలియటంతో అడ్డు చెప్పలేక, సరే బావా నీ ఇష్టం అని అన్నది. ఆమె ఫేస్లో కనిపిస్తున్న భావాలు అర్థమైన నేత్ర ఆమెను గట్టిగా హత్తుకొని, రేపు ఉదయం నిన్ను నేను ఒక ప్లేస్కి తీసుకొని వెళ్తున్నాను, సిద్ధంగా ఉండు అని నవ్వుతూ ఆమె నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి మరొకసారి ఆమె చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా హత్తుకున్నాడు. కనీసం ఇద్దరి మధ్య ఊపిరి కూడా దూరకూడదు అన్నట్టుగా గాలి చొరబడకుండా. ఆమె అతని చుట్టూ రెండు చేతులు వేసి అతని గుండెల్లో ఒదిగిపోయింది గువ్వ పిట్టల. రాహుల్ తన ఇంటిలో సోఫాలో కూర్చొని తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. తన ఆలోచన మొత్తం రుద్రనేత్రుడు చుట్టూనే తిరుగుతూ ఉంది. అలానే తన ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాయి తన ఆలోచనలు.
సంవత్సరం క్రితం వరకు తనకు ఎటువంటి డోకా లేదు. కానీ ఇప్పుడు తన పరిస్థితి మరీ దారుణంగా తయారయ్యింది. పైన ఆకాశాన్ని తాకుతాను అనుకున్న టైంలో అతను ఇప్పుడు ఏకంగా ఒక్కసారిగా నేల మీద అధపాతాళానికి పోతాడు ఏమో అనే భయం వేస్తుంది. అందుకే కష్టంగా ఫీల్ అవుతున్నాడు. రుద్రనేత్రుడు ఎప్పుడు మనకు ఎదురు వచ్చినా రాజేంద్ర ధరణి వేరే రకంగా తిప్పికొడుతూ మరో రకంగా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తూనే ఉన్నాడు. కానీ ఇప్పుడు అతని రాజకీయంగా దిగజారిపోవటంతో ఇల్లీగల్ యాక్టివిటీస్ అనేది బయట ఎక్కడా కూడా చేయటం రాజేంద్రకు కుదరటం లేదు. ఇక రాహుల్ ఒంటరిగా చెయ్యాలి అన్నా తనకు ఎదురైన దెబ్బ గుర్తుకు రావటంతో చెయ్యటానికి వెనకాడుతున్నాడు. అమ్మాయిలు అందరినీ రుద్రనేత్రుడు కాపాడిన తర్వాత కూడా రాజేంద్రకు తెలియకుండా రాహుల్ మరొకసారి డ్రగ్స్ స్మగ్లింగ్ అలానే వెపన్స్ స్మగ్లింగ్ ఇలా రెండుసార్లు ట్రై చేశాడు. కానీ ఆ రుద్రనేత్రుడు వాటిని తిప్పికొట్టి అలానే ఒక లెటర్ పెట్టాడు. ఆ లెటర్లో ఉన్న సారాంశం ఏమిటి అంటే, ఇటువంటి పనులు ఆపకపోతే ఆ మరుక్షణమే నువ్వు పైకి పార్సల్ అయిపోతావు. ఇప్పటి వరకు ఇలా నేను చెప్పిన పనిని ఆపకుండా కంటిన్యూ చేసిన వాళ్ళందరూ కూడా పైకి వెళ్ళిపోయారు. ఆ లిస్ట్లో తర్వాత నువ్వే ఉంటావు అని ఉంటుంది. ఆ లెటర్ చూసిన దగ్గర నుంచి ఇక అటువంటి పనులు చేయటం ఆపేశాడు రాహుల్. ఎందుకంటే రుద్రనేత్రుడు ఎవరో తెలియకపోయినా అతడు ఎంత పవర్ఫుల్ అనేది తెలియటంతో ఇక అటువంటి పనులు చేసే సాహసం తను ఒంటరిగా చెయ్యలేకపోయాడు. డబ్బు, పరపతి ఇవన్నీ లేకపోయినా ప్రాణాలు ఉండాలి కదా. ముందు ప్రాణాలు ఉంటే ఏమైనా చెయ్యగలడు. ఈ ప్రాణాలే పోతే తను చెయ్యాలి అనుకున్నది ఇక ఎప్పటికీ చెయ్యలేడు కదా అని మనసులో అనుకుంటూ అలా మరో నాలుగు నెలలు గడిచేసరికి రాజేంద్ర మీద కరుణాకర్ ఎటాక్ చేయటం, ఆ ఎటాక్లో తిరిగి రాజేంద్ర కోలుకోలేని దెబ్బ తినటంతో ఆ దెబ్బ కాస్త మహేంద్ర బిజినెస్ మీద పడటంతో దాంతో నేత్ర తన బిజినెస్ని హ్యాండిల్ చెయ్యలేను, నువ్వే చూసుకో మామయ్య, ఇక తప్పదు అని చెప్పటంతో ఇక అన్ని రకాలుగా గోతిలో పడ్డట్టు అయిపోయింది ఇప్పుడు రాహుల్ పరిస్థితి. తను ఇల్లీగల్గా సంపాదించిన మనీ అంతా కూడా బిజినెస్లో పెడుతున్నాడు. ఏడు నెలలుగా తను సంపాదించింది దాదాపు కరిగిపోయింది. ఎన్ని రకాలుగా బిజినెస్ని డెవలప్ చెయ్యాలి అని చూసినా కూడా తన వల్ల కావటం లేదు. తను తెచ్చిన డబ్బంతా కరిగిపోతుంది. ఎండాకాలంలో ఎడారిలో దొరికే నీరులా అయిపోతుంది ఇప్పుడు పరిస్థితి. ఇలానా సాగితే తను ఇక తినటానికి తిండి కూడా ఉండదేమో అనే విధంగా కంపెనీ పడిపోయే పరిస్థితి వచ్చే విధంగా అని అనిపించింది. ఇక దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు, ఎలా బిజినెస్ని డెవలప్ చేయాలి అని అనుకుంటూ. అప్పుడే రాహుల్కి రాజేంద్రను కలిసి ఒకసారి మాట్లాడితే కరెక్ట్ అని అనుకుంటూ రాజేంద్రకు ఫోన్ చేస్తాడు. తన పరిస్థితి ఏంటో తనకే తెలియని రాజేంద్ర రాహుల్ ఫోన్ చేయటంతో ఇప్పుడు వీడు ఎందుకు నాకు ఫోన్ చేస్తున్నాడు అని విసుగ్గా మనసులో అనుకుంటూ కష్టంగా ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు. కనీసం హలో అని కూడా అనకుండా.
అటువైపు నుండి రాజేంద్ర ఫోన్ లిఫ్ట్ చేసినట్లుగా రాహుల్కి అర్థమైపోవటంతో హలో అని అన్నాడు. ఇటు పక్క నుంచి రాజేంద్ర ఏమీ మాట్లాడకపోవటంతో ముందుగా రాహులే, ఆ హలోనే, ఎందుకు ఫోన్ చేశావో ముందు మ్యాటర్ అది చెప్పు అని అన్నాడు రాజేంద్ర విసుగ్గా. అదేంటి రాజేంద్ర అలా మాట్లాడుతున్నావు అని అన్నాడు రాహుల్. ముందు నువ్వు ఎందుకు ఫోన్ చేశావో ఆ మ్యాటర్ చెప్పు, ఇక మిగతా విషయాలు అన్నీ తర్వాత అని సీరియస్గా అన్నాడు రాజేంద్ర. అది మనం ఇల్లీగల్ బిజినెస్ని మరలా మొదలు పెడదాం, ఇప్పుడు మన సిచ్యువేషన్ అంతా కూడా చాలా టైట్గా ఉంది కదా అని చెప్పాలి అనుకున్న రాహుల్ కూడా రాజేంద్ర అలా సీరియస్గా ఉండటంతో చెప్పలేక ఆగిపోయి సైలెంట్ అయిపోయాడు. ఇలా సైలెంట్గా ఉండటానికి నాకెందుకు నువ్వు ఫోన్ చేశావు అని అతని మాటల్లో గంభీరం కనపడటంతో, అది మనం ఒకసారి జాతకాలు చూపించుకుంటే బెస్ట్ ఏమో అని నా అభిప్రాయం అని అన్నాడు రాహుల్. ఒక్కసారిగా నీకు రాజకీయాల్లో ఆటుపోట్లు ఎదురయ్యాయి, అలానే నాకు బిజినెస్లో కూడా ఆటుపోట్లు ఎదురయ్యాయి. ఇక బిజినెస్ కూడా నేను ఇకపైన చెయ్యలేను ఏమో అనిపిస్తుంది. ఇంతకుముందు మనం స్వామీజీ దగ్గరకు వెళ్ళినప్పుడు ఆయన చెప్పారు కదా, మనకు ఉండే కొద్ది జాతకం అలానే బాగోదు అని. ఈసారి వెళ్ళి కలిసి దానికి పరిష్కారం ఏమైనా ఉంటుంది ఏమో అడిగి తెలుసుకుందాం అని అన్నాడు రాహుల్. రాహుల్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉన్న రాజేంద్ర కాసేపటికి సరే అలాగే వెళ్దాం అని తనకు కూడా ఆ జాతకం మీద నమ్మకం ఉండటం, అలానే ఆ గురూజీ స్వామీజీ చెప్పింది తను ప్రతిసారి నమ్ముతూ ఉండటంతో ఓకే అన్నాడు. ఫస్ట్లో రాహుల్ రాజేంద్ర ఇద్దరూ కూడా ఒక స్వామీజీ దగ్గరకు వెళ్తారు జాతకాలు చూయించుకోవటానికి. ఇద్దరికి జాతకాల పిచ్చి ఉందని కూడా రాశాను, అది ఎన్నో భాగమో గుర్తులేదు, ఒకసారి గుర్తు చేసుకోండి. అప్పుడు ఆ స్వామీజీ మీ జాతకంలో ఉండే కొద్దీ గడ్డు కాలమే సాగుతుంది అని చెప్పారు. దానిని అప్పుడు వాళ్ళు పట్టించుకోలేదు పెద్దగా. కానీ ఇప్పుడు అలానే గడ్డు కాలం వాళ్లకు ఎదురు తిరుగుతూ ఉండటంతో ఇక ఆ గురూజీ దగ్గరకు వెళ్ళాలి అని ఇద్దరు నిర్ణయించుకున్నారు. అలా అనుకున్నదే ఆలస్యం, ఇద్దరూ కూడా స్వామీజీ దగ్గరకు బయలుదేరి వెళ్ళిపోయారు. అలా ఇద్దరు వెళ్తున్నంతసేపు కూడా రాజకీయాల గురించి అలానే బిజినెస్ గురించి మాట్లాడుకుంటూనే ఉన్నారు. రాజేంద్రకి తన బిజినెస్ అంతా కూడా రుద్ర హ్యాండిల్ చేస్తున్నాడు కాబట్టి పెద్దగా బిజినెస్ గురించి పట్టించుకోవాల్సిన అవసరం తనకు రాలేదు. కానీ రాహుల్కి అలా లేకపోవటంతో చాలా కష్టపడుతున్నాను అంటూ బిజినెస్లో తను ఏ విధంగా కష్టపడుతున్నది అనేది చెప్పి బాధపడ్డాడు. అలా ఇద్దరూ కూడా స్వామీజీ దగ్గరకు వెళ్ళి స్వామీజీకి నమస్కారం చేశారు. అప్పటి వరకు కళ్ళు మూసుకుని ఏవో లెక్కలు వేసుకుంటూ ఉన్న ఆ స్వామీజీ కళ్ళు తెరిచి, వచ్చారా, మీరు వస్తారు అని నాకు తెలుసు, మీకోసమే నేను ఎదురు చూస్తున్నాను అని నవ్వుతూ అన్నారు.
రాజేంద్ర వాళ్ళు ఎక్కడికి వచ్చారో అర్థమైన కార్తీక్ వెంటనే దాక్షాయినికి ఫోన్ చేసి విషయం చెప్పాడు. దాక్షాయిని కన్నింగ్గా నవ్వుకుంటూ, జాతకాలు చూపించుకోవటానికి వెళ్ళావా రాజేంద్ర? జాతకాలు చూయించుకో, ఎలా చూయించుకున్నా నీ ఫేట్ మాత్రం మారేది లేదు. ఎందుకంటే ఇక నువ్వు ఖచ్చితంగా చేసిన తప్పులకి శిక్ష అనుభవించే రోజు వచ్చింది. వాటన్నిటికీ పరిహారం చెల్లించుకోవటానికి సిద్ధంగా ఉండు అని దాక్షాయిని అన్నది. నేత్ర రుద్రకి ఫోన్ చేసి నా మామను చంపటానికి ఏం ప్లాన్ చేశావు అని అడిగాడు. తను కూడా ఆ ప్లాన్లో పాలు పంచుకోవాలి, రాహుల్ని చంపటానికి తను కూడా ఒక చెయ్యి వెయ్యాలి అని అనుకుంటూ. ఏంట్రా నువ్వే ఫోన్ చేసి అడుగుతున్నావు, చాలా వింతగా ఉంది. ఇంకా నీ మామని నువ్వు జాలిపడి వదిలేస్తావేమో అని అనుకున్నానే, ఇలా ఫోన్ చేసి చంపటానికి అడుగుతున్నావు అని వెటకారంగా అడిగాడు రుద్ర. చేసిన వెటకారం చాలు. ఇంతకుముందు నేను అత్త గురించి ఆలోచించాను, కానీ అత్త కంటే నాకు నా సాత్విక ముఖ్యం. రేపు నైట్ కల్లా నేను హైదరాబాద్లో ఉంటాను. ఆ తర్వాత నువ్వు ఎలా ప్లాన్ చేస్తే అలానే మనం ముందడుగు వేద్దాం. ఇది కూడా నేను ఎందుకు అడుగుతున్నాను అంటే నువ్వు చంపాలి అని ఫిక్స్ అయ్యావు కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక ప్లాన్ రెడీ చేసి ఉంటావు, అందుకే అడుగుతున్నాను. నువ్వు చంపటం లేదు అంటే ఆ అవకాశాన్ని ఖచ్చితంగా నేను ఉపయోగించుకుంటాను అని నిక్కచ్చిగా చెప్పాడు నేత్ర. ఏంట్రా శాంతిమూర్తిలా సాయిబాబాలా ఉండే నువ్వు ఇప్పుడు ఇలా రివర్స్ అయ్యి ఒక రాక్షసుల్లా మారిపోయి మాట్లాడుతున్నావా? అది కూడా ఒక మనిషిని చంపాలి అని ఇంత కసిగా అడుగుతున్నావా అని ఆశ్చర్యానికి వెటకారం మిక్స్ చేసి అడిగాడు రుద్ర. రేయ్, నువ్వు నా పక్కన లేవు కాబట్టి బ్రతికిపోయావు, లేదంటేనా ఫస్ట్ నా చేతిలో చచ్చేది నువ్వేరా అని నేత్ర అంటే రుద్ర గట్టిగా నవ్వటం మొదలుపెట్టాడు నేత్ర మాటలకి. కాసేపు రుద్ర నవ్వు విని, ఈ నవ్వుకి ఏంలే కానీ ముందు విషయం చెప్పు, ఏం ప్లాన్ చేసావు, ఎలా ప్లాన్ చేసావు, అసలు ప్లాన్ నువ్వు చేసావా లేదా అని అడిగాడు నేత్ర. ఆల్రెడీ ప్లాన్ చేసి పెట్టాను అంటూ ప్లాన్ వివరంగా చెప్పి, సరే మీరు రేపు వస్తున్నారు కదా, ఆ తర్వాత చూద్దాం అని కాసేపు ఇద్దరూ కూడా మాట్లాడుకొని ఫోన్ పెట్టేశారు. నా కోసం మీరు ఎదురు చూస్తున్నారా స్వామీజీ అని రాహుల్ ఆశ్చర్యంగా స్వామీజీని అడిగాడు. ఆ స్వామీజీ పెదవుల మీద చిన్న చిరునవ్వు, అంతకు మించి తిరిగి సమాధానం ఏమీ ఇవ్వరు. ఆ చిరునవ్వే వాళ్లకు సమాధానం. రాజేంద్ర కోపంగా రాహుల్ వైపు చూడటంతో ఇక రాహుల్ ఏమీ మాట్లాడలేక సైలెంట్ అయిపోయాడు.
ఏంటి జాతకాలు చూపించుకోవటానికి వచ్చారా అని తన పెదవులలో ఏమాత్రం తగ్గని నవ్వుతో అడిగిన స్వామీజీని ఇద్దరు మౌనంగా చూశారు. అవును అన్నట్లుగానే ఆ మౌనంలోనే సమాధానం ఉండటంతో ఇక వాళ్ళ గురించి అన్నీ తెలిసిన స్వామీజీకి పర్టిక్యులర్గా వాళ్ళు ఇది అని చెప్పాల్సిన అవసరం రాదు అని వాళ్లకు తెలుసు. అందుకే మౌనంగా ఉన్నారు. మీరిద్దరూ ఇంతకుముందు నా దగ్గరకు వచ్చినప్పుడే చెప్పాను, మీకు గడ్డు కాలం వస్తుంది, మీరు చేస్తున్న పనులు ఆపితే కనీసం బ్రతికి ఉంటారు అని. కానీ మీరు అలా చేయలేదు. ఇక మీరు చేస్తున్న పనులు ఆపినా సరే మీరు మాత్రం బ్రతికే అవకాశం లేదు. మీ చావు మీకే ఎదురు నిలుస్తుంది. ఆ మరణం నుండి తప్పించుకోవటం మీ వల్ల కాదు అంటూ గట్టిగా చెప్పారు. ఆ వాయిస్ విన్న రాహుల్ రాజేంద్ర ఇద్దరికీ కూడా వెన్నులో వణుకు పుట్టింది. ఇప్పటి వరకు చేసిన మీ తప్పులే ఇప్పుడు మీకు శాపాలుగా చుట్టుకొని మరణం వైపు దారి తీస్తున్నాయి. ఆ మరణం ఎలా ఉంటుంది అనేది నేను చెప్పలేను, దారుణంగా ఉంటుంది అని సూటిగా వాళ్ళిద్దరి వైపే చూస్తూ అన్నారు మరొకసారి. మరి దీనికి పరిష్కారం ఏమీ లేదా స్వామి అని రాజేంద్ర చాలా వినయంగా అడిగాడు. వాళ్ళిద్దరినీ కోపంగా ఒక్క చూపు చూస్తూ, పశ్చాత్తాపం అంటూ లేని పెద్ద పెద్ద తప్పులు మీరిద్దరూ చేశారు. ఇక మీకు ఆ మరణ శిక్ష ఎదురు కాబోతున్నది. అది కూడా మీ రక్తమే మిమ్మల్ని హరించి వేస్తుంది అని ఆయన చెప్పాలి అనుకున్న రెండు ముక్కలు చెప్పేసి కళ్ళు మూసుకున్నారు. మా రక్తం అని ఇద్దరూ ఒక్కసారిగా నోర్లు వెళ్ళబెట్టారు. ఏం చెయ్యాలి? వాళ్ళిద్దరూ ఎంత మాట్లాడినా ఇక ఆయన నుంచి తిరిగి సమాధానం రాకపోవటంతో పది నిమిషాలు ఎదురుచూసి అక్కడే ఉండి ఇక తిరిగి సమాధానం రాదు అని నిర్ణయానికి వచ్చి అక్కడి నుంచి ఇద్దరు బయటకు వెళ్ళిపోయారు. అప్పటికే కార్తీక్ ఇక్కడ జరిగిన విషయం మొత్తం క్లియర్గా వివరించి దాక్షాయినికి చెబుతున్నాడు. అది చూసిన రాజేంద్ర పెద్దగా పట్టించుకోలేదు. కానీ రాహుల్ మాత్రం పట్టి పట్టి కార్తీక్ వైపే చూశాడు. కానీ కార్తీక్ ఈసారి కూడా వెనకే వస్తూ ఉన్న రాహుల్ రాజేంద్ర ఇద్దరినీ గమనించుకోకుండా దాక్షాయినికి మొత్తం చెప్తూ ఉన్నాడు. కార్తీక్ చేసే ఈ పొరపాటు వల్లే ఎంత నష్టం జరుగుతుందో అతను అస్సలు ఊహించలేదు. రాహుల్ అనుమానంగా కార్తీక్ వైపే చూస్తూ, అదేంటి ఇక్కడ జరిగినది మొత్తం కార్తీక్ ఎవరికో చెప్తున్నాడు అని అంటాడు. ఆ చెప్పేది దాక్షాయినికి అని తెలియని రాహుల్. రాజేంద్ర అదంతా పెద్ద విషయం కాదు అని అంటూ తను నా గురించి దాక్షాయినికి చెప్తున్నాడు, నా భార్య నా గురించి తెలుసుకుంటుంది అని సింపుల్గా చెప్పేస్తాడు. అసలు జరిగేది అంతా కూడా ఇలా దాక్షాయిని తెలుసుకుని వాళ్లకు ఎసరు పెడుతుంది అని ఆ క్షణం ఇద్దరు రాజేంద్ర గ్రహించలేదు.
ఆ మాట విన్న వెంటనే రాహుల్కి కాళ్ళ కింద భూమి కంపించినట్లుగా అయ్యి కళ్ళు పెద్దవిగా చేసి, ఏం మాట్లాడుతున్నావు? ఇక్కడ జరిగింది అంతా దాక్షాయినికి కార్తీక్ చెప్పటం ఏంటి అని అయోమయంగా ఆశ్చర్యంగా అడిగాడు. నువ్వేంటి అంత ఆశ్చర్యంగా అడుగుతున్నావు? నా గురించి దాక్షాయిని నా బాగోగులు అడిగి కార్తీక్ని తెలుసుకుంటుంది. తను మా ఇంట్లోనే ఉంటుంది కదా, తన భర్త గురించి తను తెలుసుకుంటుంది అని సింపుల్గా చెప్పేస్తాడు. భర్తగా అతనిని ఊహించుకొని భార్యగా త దాక్షాయిని చేయవలసిన పనులు చేయటం లేదు. ఒక శత్రువుగా భావించి రాష్ట్రానికి పట్టిన చీడ పురుగుని చంపేయాలి అనే ప్లాన్తో దాక్షాయిని ఇలా రాజేంద్ర ప్రతి కదలికను తెలుసుకుంటుంది అని తెలియక రాజేంద్ర సింపుల్గా చెప్పేస్తున్నాడు. రాజేంద్ర అంత సింపుల్గా చెప్పటం మరింత ఆశ్చర్యాన్ని కలిగించింది రాహుల్కి. ప్రతిదీ కూడా తనకి వియర్డ్గా అనిపించింది. కార్తీక్ని చాలా జాగ్రత్తగా గమనిస్తూనే ఉన్నాడు రాహుల్. రాజేంద్ర ఈ ఒక్క విషయంలో ఎందుకు ఇలా ఉన్నాడు? దాక్షాయినికి మేము అంటే అస్సలు పడదు కదా, మేము చేసే ప్రతి పనిని కూడా తను తప్పుపడుతుంది. మరి అటువంటప్పుడు ఈ విషయాలు ఎందుకు తెలుసుకుంటుంది? మా గురించి బయటకు చెప్పాలి అని ట్రై చేసింది. అలానే మహిత చనిపోయింది కూడా ఈ విధంగానే. వీళ్ళందరూ మమ్మల్ని తప్పుపడుతూ ఉన్నప్పుడు ఇక్కడ జరిగేది అంతా తెలుసుకొని తను ఈ రాజేంద్ర ప్రసాద్కి చేసే మేలు ఏముంటుంది? ఇంకా కీడు తప్పించి. అంటే దీని వెనక ఏదో ఉంది, ఆలోచించాలి అని అనుకుంటూ ఉండిపోయాడు రాజేంద్ర. కార్తీక్ అని పిలవటంతో సరే మేడం ఇక ఉంటాను అని రాజేంద్ర ముందే దాక్షాయినికి చెప్పి ఫోన్ పెట్టేసి కారు దగ్గరకు వెళ్ళాడు కార్తీక్. దాక్షాయిని ముందు జరిగే ప్రమాదాన్ని ఆలోచించలేదు. ఆలోచించక తన గురించి రాజేంద్రకు చెప్పమని కార్తీక్తో కొన్ని రోజుల క్రితం చెప్పింది. రాహుల్ రాజేంద్రకు ఆ విషయం చెప్పాలి అని అనుకున్నాడు. కానీ రాహుల్కి ఆ ఛాన్స్ కూడా ఇవ్వకుండా అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోయాడు రాజేంద్ర. ఈ రాజేంద్ర ఏంటి ఇలా ఆలోచిస్తున్నాడు? భార్య తన దగ్గరకు వచ్చేసరికి ఇక చుట్టూ జరిగే ప్రపంచం మర్చిపోయాడా? లేదంటే భార్య మాయలో పడి తనే రాజేంద్రకు గోతులు తీస్తుంది అనేది అర్థం చేసుకోలేకపోయాడా అని ఆలోచిస్తూనే తన ఇంటికి వెళ్ళిపోయాడు రాహుల్. దాక్షాయిని కార్తీక్ చెప్పిన విషయం రుద్రకి చెప్పింది. జాతకాలు చూయించుకోవటానికి వెళ్ళారు ఇద్దరు అని. ఆ విషయం విన్న రుద్ర కనీసం తల ఎత్తి కూడా చూడలేదు. అలానే తను చూస్తూ ఉన్న ఫోన్లోనే ఏదో చేస్తున్నాడు. కానీ అది ఏంటి అనేది దాక్షాయినికి చెప్పలేదు. ఆమెకు అర్థం కాలేదు. అడగాలి అని కూడా తను అనుకోలేదు. అలా పది నిమిషాల తర్వాత రుద్ర తల ఎత్తి చూసి తన ఎదురుగా ఉన్న దాక్షాయిని చూసి, మీరు చెప్పాలి అనుకున్నది చెప్పారు కదా, నేను చేయవలసింది నేను చేశాను అని సీరియస్గా చెప్పి ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయాడు.
ఈ రుద్ర ఏం చేస్తున్నాడు? కనీసం ఏం చేస్తున్నాడో కూడా నాకు చెప్పడం లేదే. కానీ ఏదో చేస్తున్నాడు అని మాత్రం అర్థమయ్యింది. రాజేంద్రకు మరలా ఏదైనా ప్లాన్ చేస్తున్నాడా? ఇప్పుడు మరలా ఇలా సాగదీసి రాజేంద్రకు ముప్పు తీసుకొని వస్తే తర్వాత పరిణామం తీవ్రంగా ఉంటుంది. కాస్త గ్యాప్ ఇవ్వటం బెస్ట్. ఆ విషయం రుద్రకి అర్థమైందా లేదా అని ఆలోచిస్తూ వెళ్తున్న రుద్ర వైపే చూసింది. బయటకు వెళ్ళిన రుద్ర తను చెయ్యవలసిన పని పదే పది నిమిషాల్లో చేసేసి ప్రశాంతంగా రిలాక్స్డ్గా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అక్కడ ఎప్పటిలా తన ఆఫీస్ డౌన్ఫాల్ టు ఎర్త్కి వస్తూ ఉండటంతో దానిని మరింత పైకి తీసుకొని వచ్చే ప్రయత్నంలోనే ఉన్నాడు. రాజేంద్ర మీద ఒకదాని తర్వాత ఒకటి ఎలిగేషన్స్ పడుతూ ఉండటంతో ఆఫీస్ పూర్తిగా డౌన్ అయ్యింది. కానీ రుద్ర మాత్రం దానిని తన శక్తి సామర్థ్యాలు తెలివితో పైకి తీసుకొని రావటానికి, ఆ కంపెనీని నిలబెట్టడానికి ట్రై చేస్తున్నాడు. రాజేంద్ర ఇంటికి వచ్చే సమయానికి సుమారు రెండు గంటల టైం పట్టింది. కరెక్ట్గా రాజేంద్ర ఇంటి లోపల అడుగు పెడుతూ ఉన్న టైంలో కార్తిక్ సార్ అంటూ గట్టిగా పిలిచాడు. కార్తిక్ తనని ఎందుకు పిలిచాడో అర్థం కాక, ఏంట్రా ఇప్పుడు ఇలా పిలుస్తున్నావు అని విసుగ్గా అన్నాడు. తన రక్తమే తనని చంపుతుంది అంటే రుద్ర తనని చంపుతాడు అని దాని గురించే బీభత్సంగా మైండ్లో తిరుగుతూ దాని గురించే ఆలోచిస్తూ ఉన్న రాజేంద్ర ఖచ్చితంగా రుద్రకి తనంటే ప్రేమ, తనని చంపడు అని తెలుసు. కానీ తను ఇటువంటి పనులు చేస్తున్నాడు అని భార్యకు తెలుసు, కోడలికి తెలుసు, కానీ కొడుకుకు తెలియదు. ఇప్పుడు కొడుకుకు తెలిస్తే ఖచ్చితంగా చంపేస్తాడా అన్న భయం తనలో కలిగింది. భార్య తనకు ఎగైనిస్ట్గా మారి తనకు దూరంగా వెళ్ళిపోయింది. కోడలు తనంటే భయం పెంచుకుంది. కానీ రుద్ర మీద ఉన్న ప్రేమతో నేను ఆమెకు సమాధానం చెప్పటంతో కాస్త నా ముందు నిలబడగలుగుతుంది. కానీ నా గురించి రుద్రకు చెప్పిందా అంటే చెప్పలేదే అని అనుకోవాలి. ఇప్పుడు రుద్రకు ఎలా తెలుస్తుంది? ఎవరి ద్వారా తెలుస్తుంది? అయినా తెలిసే అవకాశం ఉందా నా గురించి? తెలిసిన తర్వాత నా పరిస్థితి ఏంటి అని రకరకాలుగా ఆలోచిస్తూనే ఉన్నాడు రాజేంద్ర. ఆ రెండు గంటల ప్రయాణంలో అదే ఆలోచనలతో సాగాడు. ఇంటి లోపల అడుగు పెడుతున్న అతనికి కార్తిక్ పిలుపు మరింత భయాన్ని కలిగించడంతో ఆ భయంలో నుంచి పుట్టిన విసుగుతో వెనక్కి తిరిగి, ఏంటి కార్తిక్ ఎందుకు పిలిచావు ఇప్పుడు అని అన్నాడు. సార్ ఒక్కసారి ఈ ఫోన్ చూడండి అంటూ తనకు చాలా దూరంగానే ఉన్న రాజేంద్ర దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి తన చేతిలో ఉన్న ఫోన్ని రాజేంద్ర చేతిలో పెట్టాడు కార్తిక్. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Stay tune.